అందరికీ నమస్కారం. చెప్పుకొని చూద్దాం ఇరవై నాలుగవ భాగానికి అందరికీ కూడా స్వాగతం. నా పేరు Nemani V V S N Murthy, physics lecturer, son of Shri Nemani Suryanarayana Sastry, Nedunuru, Konaseema జిల్లా. చెప్పుకొని చూద్దాంలో ఈరోజు ఆనాటి పాత తరం పాటల్లో ఒక పాటలో కొంత పాట అయిన తర్వాత పాడుతున్నాను. కంచెయ నిజముగా చేను మేసిన కాదను వారెవరు, రాజే ఇది శాసనమని పల్కిన ప్రతిఘటించు వారెవరు. ఇలా ఉంటుంది పాట. మళ్ళీ కొంచెం చివరికి వెళ్ళిన తర్వాత పాడుతున్నాను. ఇనకులమున జనియించిన నృపతులు ఈ దారుణము సహించెదరా, వినువీధిని శ్రేణులుగా నిల్చి విడ్డూరముగా చూచెదరా. ఇలా కొనసాగుతుంది ఈ పాట. ఏ సినిమాలోదో ఏ పాటో గుర్తించి అందరూ కూడా వీడియో కింద కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి. అందరూ కూడా మరిన్ని మంచి మంచి విషయాల గురించి ఈ ఛానల్ను లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.